హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే హెల్తీగా, టేస్టీగా, ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ ఎన్నో బెనిఫిట్స్ని మన బాడీకి అందిస్తుంది. చేసుకున్న వారికి ఖచ్చితంగా ఆరోగ్యం మరింతగా చేకూరుతుందని నేను ఆశిస్తున్నాను. నేనైతే ఒక అర కేజీ బెండకాయలు తీసుకున్నాను, కానీ ఈ రెసిపీకి పావు కేజీ బెండకాయలు అయితే సరిపోతుంది. ఆ బెండకాయల్లో కొంచెం పెద్దగా ముదురుగా ఉన్న బెండకాయలని మనం సెలెక్ట్ చేసుకోవాలి. లేతగా ఉన్నవి అంతగా బాగోవు. నెక్స్ట్ వచ్చి చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ధనియాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పల్లీలు ఇలా తీసుకోవడం జరిగింది. నేను దొండకాయ ముక్కల్ని ఇలా మీడియం సైజ్ లాగా కట్ చేసుకోవడం జరిగింది. చిన్న ముక్కలైతే బాగోదు, ఒక మోస్తారుగా పెద్ద ముక్కలాగే కట్ చేసుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకొని రెండు చెంచాల ధనియాలను వేసుకొని ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ధనియాలు కొద్దిగా కమ్మటి వాసన వచ్చిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిలను తొడుములు తీసేసి వేసుకోవాలి. నేను పండు మిర్చి చూపించాను, పచ్చిమిర్చి చూపించాను, కానీ ఈ రెసిపీలో పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుంది. ఎందుకు పచ్చిమిర్చి అన్నానో నేను వీడియో మధ్యలో చెప్తాను. ఇలా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా ముప్పై సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. బెండకాయలను ఇలా మిక్సీలో వేసుకొని చేసే రెసిపీ మోకాళ్ళు బాగా అరిగిపోయి మోకాళ్ళు నొప్పులతో బాధపడే వారికి, అలాగే మెట్లు ఎక్కువగా ఎక్కి కాలేజ్కి స్కూల్స్కి వెళ్ళే పిల్లలకు ఈ రెసిపీ అయితే సూపర్ మెడిసిన్గా పనిచేస్తుంది. మోకాళ్ళలో జిగురు అనేది పడుతుంది ఈ రెసిపీ వల్ల. అదే ప్యాన్లో అరకప్పు పల్లీలను వేసుకొని దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. పల్లీలు మెదడు చురుకుగా ఉండడానికి, చదువుకునే పిల్లలు యాక్టివ్గా ఉండడానికి చాలా బాగా పనికొస్తుంది. యవ్వన వయసులో ఉన్న పిల్లలకి, చిన్న పిల్లలకి, పెద్దవారికి, వృద్ధులకు ఫుల్గా ప్రోటీన్ అనేది అందిస్తుంది. పేదవాడి జీడిపప్పుగా పల్లీలను చెప్తారు. అందుకని ప్రతి ఒక్కరూ పల్లీలని తమ ఫుడ్లో చేర్చుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది మన బాడీకి అందుతాయి. పల్లీలు వేగిపోయిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మిశ్రమంలో పల్లీలను కూడా వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు నూనెను వేసుకొని కోసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు మంటను తక్కువలో పెట్టుకొని కలుపుతూ మగ్గనివ్వాలి. మనం చేసే ఈ రెసిపీ హెల్దీ పౌచ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెండకాయ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి అందుతాయి. మరి ముఖ్యంగా నవేడేస్ హార్ట్ అటాక్స్ బాగా వస్తున్నాయి. అలా రాకుండా ఈ బెండకాయ అనేది అడ్డుపడుతుందన్నమాట. అంటే ప్రతి ఇంట్లోని మగవారు ఎక్కువగా తినాల్సిన బెండకాయ. ఎందుకంటే ఎక్కువగా మగవాళ్ళకే హార్ట్ అటాక్స్ వస్తాయి కాబట్టి మగవాళ్లకు ఎక్కువగా పెట్టండి. అలాగే వ్యాధి నిరోధక శక్తిని కూడా ఈ బెండకాయ పెంచుతుందన్నమాట.
ఈ బెండకాయ తింటే హెల్దీ ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే అనేక ప్రాబ్లమ్స్ను ఈ బెండకాయ అనేది అడ్డుపడుతుంది. ఈ బెండకాయతో చేసిన రెసిపీ ఎముకలు గుల్లబారకుండా చేస్తుంది. అలాగే నరాల వీక్నెస్ని చాలా బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు కుక్ అయిన బెండకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న పల్లీల మిశ్రమమును మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో నీళ్లు వేసి నానబెట్టిన చింతపండును అలాగే ఒక నిమిషం పాటు మగ్గపెట్టిన బెండకాయ ముక్కలను వేసుకొని మిక్సీ చేసుకోవాలి. నేను పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువే బెండకాయలను తీసుకున్నాను కాబట్టి రెండు మూడు సార్లు ఇలాగ ముక్కలను యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాల్సి వచ్చింది. మధ్యలో సాల్ట్ చూసుకొని సాల్ట్ తక్కువైతే మనం వేసుకోవాలి. నాకైతే పచ్చళ్ళలో పండు మిరపకాయలు వేయడం ఇష్టం, కానీ ఈ పచ్చడిలో పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తున్నానంటే బెండకాయలు గ్రీనిష్గా ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చిని వాడితే పచ్చడి అనేది చూడడానికి లైట్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. అది కళ్ళకు కూడా చాలా మంచిది. అందుకని నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ మిశ్రమంలో వేసుకొని పది సెకండ్లు మాత్రమే మిక్సీ చేసుకొని ఆపేయాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా ఉందో. ఇందులో పచ్చి ఉల్లిపాయ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ జార్లోనే వేయనవసరం లేదు. ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కల్లాగా తరుగుకొని కూడా మనం పచ్చడిలో కలుపుకోవచ్చు. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారికి కూడా ఈ బెండకాయ పల్లీల కాంబినేషన్తో చాలా చాలా మేలు చేస్తుంది. షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ ఫుడ్ని ట్రై చేసి మీ ఫుడ్లో చేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.